జగద్గురు శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీ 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 విద్యా ప్రకాశానందగిరి గురు పాదుకాభ్యాం నమః. శ్రీరామకృష్ణ గురు పాదుకాభ్యాం నమః. ప్రేమపూర్వక ఆత్మ నమస్కారములు. క్రిందటి భాగములో భగవానుడు ఈ యొక్క పరమాత్మ అనుభవమును పొందినటువంటిదని, ఆ స్థితి ఎటువంటిదో, ఎంత గొప్పదో, అది ఎటువంటి ప్రశాంతతనిస్తుందో తెలియచెప్తూ, మరి యోగారూఢుని యొక్క భావన ఇంకా ఎలా ఉంటుందో మనకిక్కడ రెండు శ్లోకాల్లో తెలియచేస్తున్నారు. జ్ఞాన విజ్ఞాన తృప్తాత్మా కూటస్థో విజితేంద్రియ యుక్తయుచ్యుచ్యతే యోగి సమలోష్టాస్మకాంచనః. శాస్త్రీయ స్వానుభవ జ్ఞానములతో తనివి పొందినవాడును, మట్టి రాయి బంగారములందు సమభావన కలిగిన వాడును, నిర్వికారుడును జితేంద్రియుడు అగువాడే యోగారూఢుడు అని చెప్పబడతాడు. యోగారూఢుని యొక్క స్థితి ఏ విధంగా ఉంటుంది అంటే శాస్త్రీయ స్వానుభవ జ్ఞానములతో తృప్తిని పొందినటువంటి వాడు. స్వానుభవం అంటే ఇక్కడ శాస్త్రం ద్వారా మనము ఏమైతే తెలుసుకుంటున్నామో, చదువుకుంటున్నామో, మహనీయుల వాక్యాలు ఏవైతే మనం శ్రవణం చేస్తున్నామో ఆయా వాక్యాలు మనము స్వానుభవంలో మనం ఆచరిస్తున్నప్పుడు మనకు వచ్చేటువంటి అనుభూతిని సరిచూచుకుంటూ ఉండాలి. ఆ రెండు సరిపోతూ ఉండాలి. అప్పుడే అది అనుభవంగా నిర్ధారణ చేసుకోవాలి. భగవద్ అనుభూతి అనేది ఏమిటి అనేది, ఆ ఆనందం ఎంత గొప్పదో మనకి మహనీయులు కొంతవరకు వర్ణించారు కనుక ఆ వర్ణించబడినటువంటి అనుభవంతో మన అనుభవము సరిపోల్చుకుంటున్నప్పుడు అది సరిపోతూ ఉంటే అది నిజమే, మనము నడుస్తున్నటువంటి మార్గం యథార్థమైనదే అని గుర్తించగలిగి ఉండాలి. అలా తృప్తిని పొందుతాడు ఆరు యోగారూఢుడు. అలా ఆ రెండింటినీ కూడా సమన్వయం చేసుకుంటూ ఆనందాన్ని పొందుతూ ఉంటాడు, తృప్తిని పొందుతూ ఉంటాడు. అలాగే నిర్వికారుడై ఉంటాడు, ఏ వికార స్వభావము లేనటువంటి వాడై ఉంటాడు. వికారములేవి కూడా అంటే కూటస్థుడై ఉంటాడు. కూటస్థుడు అంటే కంసాల యొక్క దాగిల్ని కూటము అంటారు. ఈ కూటము అనే దానిపైన ఏవో ఏవో ఆభరణాల్ని వాళ్ళు తయారు చేయటానికి అనేక విధాలుగా సుత్తితో మోదుతూ ఉంటారు. కానీ ఎన్ని మోదినా ఆ దాగిలి అయినటువంటి ఆ కూటము ఏ విధంగానూ కూడా ఏ వికారాన్ని పొందదు, అది అలానే ఉంటుంది. దానిపైన ఎన్నో ఆభరణాలు తయారవుతూ ఉంటాయి. వాటిని వాటిని తయారు చేసుకోవడానికి అనుగుణంగా వాడు మోదుతూ ఉంటాడు. ఎన్ని మోదినా అది అలా నిర్వికారంగా ఉంటుంది. అలానే ఈ యొక్క యోగారూఢుడైనటువంటి యోగి కూడా ఈ భౌతిక ప్రపంచములో సంభవించేటువంటి అనేకమైనటువంటి విషయములు, వాటికి విషయానుభవములు తన చుట్టూ వాతావరణం వల్ల వచ్చేటువంటి అనేక రకాలైన పరిస్థితులు ఏవి ఏవి వచ్చి మీద పడినప్పటికీ కూడా ఆ దాగిలి వలె ఏ వికారము లేనటువంటి వాడే ఉంటాడు. కావునే వాడు నిర్వికారుడై ఉంటాడు. అలాగే జితేంద్రియుడై ఉంటాడు, అంటే ఇంద్రియమును నిగ్రహించుకున్నవాడై ఉంటాడు. ఇంద్రియముల ఇంద్రియముల యొక్క ప్రలోభములో పడనటువంటి వాడై ఉంటాడు. తన్ను తాను తెలుసుకున్నవాడై ఉంటాడు. ఆ విధంగా ఉన్నటువంటి వాడికి ముఖ్యమైనటువంటి లక్షణం ఏమై ఉన్నది అంటే మట్టి, రాయి, బంగారం, ఈ మూడింటి యందు కూడా సమభావన కలిగిన వాడై ఉంటాడు యోగి. మరి మట్టి, రాయి, బంగారం అని చెప్పుకున్నారు ఇక్కడ. ఈ మూడింటి యందు ఒకే భావనతో ఉంటాడు. ఎందుకు అంటే చూడండి, భౌతికములో జగత్తులో మనకి ఈ మూడు లభిస్తాయి. మట్టిని రాయిని ఇంచుమించుగా సమభావనతో చూడగలగడం అనేది చాలా వరకు మనకి సాధ్యమైనది. కానీ వీరెన్నింటితో సమంగా బంగారాన్ని మాత్రం చూడలేకపోతున్నాం. మరి ఎందుకు చూడలేకపోతున్నామంటే ఈ మూడు కూడా మనకి భౌతికంలో లభించేవే, కానీ మూడింటిని సమంగా చూడలేకపోతున్నామంటే వాటి వాటికి ఉన్న విలువలను బట్టి వాటిని సమంగా చూడలేకపోతున్నాం. మరి ఈ విలువలు అనేవి ఎవరు నిర్ధారణ చేశారు అంటే ఈ విలువని మనిషే కల్పించుకున్నాడు. ఎందుకంటే ఈ భౌతికములో అత్యధికంగా దొరికే వాటికి, ఎక్కువగా దొరికే వాటికి విలువ తక్కువని, తక్కువగా దొరికే వాటికి ఎక్కువని నిర్ధారణ చేసుకున్నాం. చేసుకుని అలా ఎక్కడ పడితే అక్కడ దొరికేటువంటి మట్టికి రాయ రాయికి విలువని తక్కువగా నిర్ధారించి, ఎక్కువగా మన మరి మట్టిలోంచి వస్తుంది బంగారం అయినప్పటికీ కూడా చాలా తక్కువ శాతం దొరుకుతుంది కనుక దానికి అత్యధిక విలువని కల్పించాడు. కల్పించుకున్నాం ఒక విధంగా. అలా కల్పించుకుని మనం కల్పించుకున్నటువంటి నిర్ణయాన్ని బట్టే, వాటి విలువల్ని బట్టే మనము వాటిని గుర్తిస్తూ ఉంటాం, వాటికి ఇచ్చే విలువని గుర్తిస్తూ ఉంటాం. కానీ మరి ఈ యొక్క యోగారూఢుడైనటువంటి జ్ఞాని యోగి మరి ఎందుకు ఆ మూడింటిని సమంగా చూడగలుగుతాడంటే వారికి తెలుసు యథార్థతత్వం. వారు పొందేటువంటి ఆత్మ విషయములో, ఆత్మానుభూతిలో ఈ మూడు ఏ విధంగానూ ఉపకరించేవి కావు. వీటి వల్ల ఎంత మాత్రమూ ప్రయోజనము లేదు. అవి అవి ఈ అసత్యపు ప్రపంచములో ఉండేవే. ఈ అసత్యపు జగత్తులో ఉన్నవేవి కూడా సత్యము కాదు, యథార్థము కాదు. కనుక సత్యము కాని వాటి విషయములో హెచ్చుతగ్గులు అనేవి మనిషి నిర్ణయించుకున్నా వాటి ఉపయోగం కూడా అంతంత మాత్రమే. ఎందుకంటే జ్ఞానము తెలిసిన వాడికి ఆ మూడింటి యొక్క ఉపయోగం ఒక్కటే.
మనకి ఎలా అయితే రాత్రి స్వప్నములో వచ్చిన వచ్చినటువంటి విషయాల వల్ల అధికత్వము అల్పత్వం అనే భేదం అక్కడ ఎలా అయితే ఉండదో, అంటే స్వప్నములో ఏవో మనకి విలువైనవి కనిపించినవి, అలాగే విలువ లేనివి అంటే లేదో ఏదో మన కష్టాన్ని కలిగించేవి కొన్ని సంఘటనలు జరగచ్చు. కానీ మేల్కొన్న తర్వాత ఆ రెండు ఒక్కటైపోతాయి. ఎందుకంటే రెండు కలలోవే, రెండు స్వప్నములోవే. మరి ఆ రెండింటినీ మేలుకున్న తర్వాత ఒక్కటిగానే చూడగలుగుతున్నాం. కానీ కలలో ఉన్నంతసేపు, స్వప్నములో అది జరుగుతున్నంతసేపు మాత్రం అక్కడ విలువైన వాటిని విలువగా చూస్తావు, విలువ లేని వాటిని విలువ లేనివిగా అనిపిస్తూ ఉంటాయి. కానీ మేల్కొన్న తర్వాత రెండు ఒక్కటైపోయినాయి. అలానే ఇప్పుడు మనము అజ్ఞానములో ఉన్నంతసేపు ఈ దృశ్యం అనేది సత్యమనే నమ్మకంతో ఉన్నంత వరకు, ఇదే యథార్థమో శాశ్వతం అనే భావనతో ఉన్నంత వరకు కూడా ఇక్కడ విలువలు కూడా యథార్థమే అనిపిస్తాయి మనకి. అవన్నీ మనము నిర్ణయించుకుని వాటికే అత్యధిక విలువనిస్తూ ఉంటాం మనం. కనుక అవన్నీ సత్యముగా తో తోయవచ్చు. కానీ మరి యోగారూఢుడి పరిస్థితి అది కాదు కదా. అతను జ్ఞానాన్ని పొంది ఉంటాడు, ఆరూఢ స్థితిని అనుభవిస్తూ ఉంటాడు, పరమానందాన్ని పొందుతూ ఉంటాడు. కనుక తాను పొందే పరమానందానికి వీటి యొక్క ఆవశ్యకత ఏమీ లేదు. ఇవి ఉన్నా లేకపోయినా ఒక్కటే. ఉన్నందువల్ల ఆనందము పెరగదు, లేకపోవడం వల్ల ఆనందము తరగదు. అది ఎప్పుడూ అనుభవిస్తూనే ఉంటాడు ఆనందాన్ని. వీటి వేటి వల్ల వచ్చే ఆనందం కాదది, అది పరమానందము. కనుక ఆ ఆనందాన్ని అనిపిస్తుంటాడు కనుక వాడు జ్ఞాని ఉన్నాడు కనుక పైపెచ్చు ఈ భౌతికం అనేది ఎంత అసత్యమో, ఎంత కలలా ఇది స్వప్న మాదిరిలో అర్థమైపోతూ ఉంటుంది. కనుక ఇక్కడ వారి విషయం వాటికి వారి విషయములు ఇవేవైనా ఒక్కటి. కనుక అజ్ఞానముతో ఉన్నంత వరకే మనం వీటి వీటి భేదాల్ని కాంచుతూ ఉంటాం తప్ప, జ్ఞానము కలిగిన తర్వాత ఈ దృశ్య జగత్తులో అధికము అల్పమనే భేదమే ఉండదు. అన్నీ ఒక్కటిగానే స్ఫురిస్తూ ఉంటాయి యోగికి అని మనం ఇక్కడ గుర్తించాలి. అటువంటి స్థితిని అందుకునే ప్రయత్నమే చేయాలి ఎవరైనా సరే. యథార్థమైనటువంటి ఆనందాన్ని పొందిన వాడికి ఇది సాధ్యమవుతూ ఉంటుంది. కనుక అందరికీ అది అనుభవమైనటువంటి విషయం, అనుభవం అవుతుంది తప్పకుండా ప్రయత్నిస్తే. కనుక మనల్ని మనం అలా ఉద్ధరించుకుంటూ ఉండాలి. ఆ స్థానానికి వెళ్ళడానికి మనల్ని మనం ఉద్ధరించుకుంటూ ఉండాలి అని చెబుతూ ఇదే సమత్వ భావాన్ని యోగారుడుకు ఉండేటువంటి ఆ యోగికి ఉండేటువంటి స్థితిని మరికొంత వివరణ చేసి సమత్వ భావాన్ని తెలియచేస్తూ, సుహృన్మిత్ర్యార్యుదాసీనా మధ్యస్థ ద్వేష్య బంధుషు సాధుష్వపి చ పాపేషు సమబుద్ధిర్విశిష్యతే.
సుహృత్తులు, మిత్రులు, ఉదాసీనులు, మధ్యస్థులు, ద్వేష్యులు, బంధువులు, సుజనులు, కుజనులు అనేటువంటి వివిధ వర్గములందు కూడా సమభావన కలిగిన వాడెవడో వాడే యోగులలో మేటి, గొప్పవాడు. ఇక్కడ రకరకాలైనటువంటి సంబంధాన్ని ఇక్కడ వివరణ చేయడం జరిగింది. సుహృత్తు అంటే మనం అడగకుండానే మనకి సహాయం చేసేవాళ్ళు ఉండొచ్చు, లేదా మిత్రులు ఉండొచ్చు, స్నేహితులు. అలాగే ఉదాసీనం, మన పట్ల ఏ భావన లేని వాళ్ళు, మనకి వారి పట్ల ఏ భావన లేని వారే ఉండొచ్చు. మధ్యస్థులుగా ఉండేవాళ్ళు, అలాగే శత్రుస్థానములో ఉండేవాళ్ళు, బంధువులు ఉండొచ్చు, బంధువులు కాని వారు ఉండొచ్చు, మంచివారు చెడ్డవారు, ఇలా అనేక వర్గాల్ని ఇక్కడ వివరించి ఈ అన్ని వర్గాల వారి యందు కూడా ఎవరికైతే సమబుద్ధి కలిగి ఉంటాడో వాడే యోగుల్లో మేటి అన్నారు. అంటే దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది ఏమిటంటే యోగము, యోగి యొక్క తత్వం ఎలా ఉంటుందంటే సమత్వ స్థితియే యోగము. అన్నింటి యందు సమభావన ఎవరికైతే సిద్ధిస్తుందో వాడే యోగి, వాడే ఉత్తమ యోగి. కావున భేదము లేనటువంటి అభేద స్థితి ఎప్పుడు కలుగుతుందో అదే యోగము, అదే జ్ఞానము. అందరం సాధించుకోవాల్సింది ఇటువంటి దృష్టినే, ఈ భావాన్ని యథార్థ జ్ఞానమును పొందుడు ద్వారా అదే విధముగా అనుభవించవలసేటువంటి అసలైనటువంటి ఆనందాన్ని అనుభవించుతూ పరితృప్తిని పొందుతూ ఉంటాడు. కనుక ఇవన్నీ కూడా వాడికి అసత్యములుగానే తోస్తూ ఉంటాయి. కనుక ఈ అసత్యమునందు ఏదైనా ఒకే ఉపయోగం కనుక ఏ ఒక్క అక్కడ తారతమ్య భావనే ఉండదు. కనుక ఇవన్నీ పనికిరానివి అనుకున్నప్పుడు అవి ఎంత గొప్పవైనా మంచివైనా చెడ్డవైనా ఏదైనా ఒక్కటే. కనుక సత్యత్వ వస్తువును అనుభవించడములో ఇవన్నీ ఒక్కటిగానే ఉపయోగిస్తాయి యోగికి. కావున వీటిని సమభావనతోటే చూస్తాడు, అందరి యందు సమత్వ భావనతోటే ఉంటాడు, ఒకే భావనతో వీటన్నిటినీ కూడా అనుభవిస్తూ ఉంటాడు. అటువంటి వాడే యోగుల్లో ఉత్తముడిని చెబుతూ యోగి యుంజీత సతతం ఆత్మానం రహసి స్థితః ఏకాకీ యత చిత్తాత్మా నిరాశీర పరిగ్రహః. యోగి యోగాభ్యాసము ఏ విధంగా చేయాలో మనకి తెలియచేస్తున్నారు. ఇది ధ్యాన యోగము కనుక దానికి సంబంధించినటువంటి విశ్లేషణే మనకి పరమాత్మ ఎక్కువగా అందించారు. మరి యోగాభ్యాసం చేస్తున్నటువంటి వాడు దాన్ని ఎలా చేస్తూ ఉండాలి, ఏ విధంగా ఆచరిస్తూ ఉండాలో చెబుతూ ఏకాంతముగా ఒంటరిగా నివసించి చిత్తము ఇంద్రియాల్ని వశమునందుంచుకుని సంగ్రహ బుద్ధి లేనటువంటి యోగి యోగాభ్యాసము చేయవలెను అన్నారు. అంటే ఏకాంతాన్ని ఆశ్రయిస్తూ ఉంటాడు యోగి. ఎప్పుడు కూడా సాధకుడు, సాధనలో ఉన్నటువంటి వాడు, ప్రయత్నపరుడైనటువంటి వాడు ఎప్పుడూ కూడా ఏకాంతమును కోరుకుంటూ ఉంటాడు.
ఏకాంతము అంటే ఒక విధంగా చెప్పాలి అంటే ఇప్పటి ప్రపంచములో అంటే పూర్వకాలములో అయితే సాధారణంగా మహనీయులు తపస్సు చేసుకోవడానికి అరణ్యాలకు వెళ్ళిపోతూ ఏ యొక్క గృ ఆ యొక్క గుహలలో అట్లా నివసిస్తూ పరమాత్మ కొరకు సాధన చేస్తూ ఉండేవారు. అయితే మరి ఇప్పటి కాలములో అలా ఆ విధంగా సాధన చేయాలంటే ఏ కొద్ది మందికో సాధ్యమవుతుంది తప్ప అందరికీ అది సా సాధ్యపడే విషయం కాదు. మరి అటువంటప్పుడు మరి అందరూ ఇంకా దాని నుంచి విరమించుకోవడమేనా? ఏకాంతము లేదు కనుక ఇప్పటి నాగరిక ప్రపంచంలో ఏకాంతమే కరువు అయిపోయినది కనుక మరి ఆ సాధన నుంచి విరమించుకోవడమేనా అంటే కాదండి. మనమే అటువంటి స్థలాన్ని కల్పించుకోవాలి. మనకు ఉన్నంతలో మన గృహ వాతావరణములోనే లేదా మనకి చక్కటి అనువైనటువంటి మనకు దగ్గరలో ఉండేటువంటి ఒక ఆశ్రమ వాతావరణాల్లో కానీ ఏకాంతాన్ని పొందుతూ ఉండాలి. కనుక ఎప్పటికప్పుడు తన సాధనకు అనుకూల వాతావరణం కోసం తానే వెతుక్కుంటూ ఉండాలి. ఉన్నది అది అటువంటి ఏకాంతాన్ని కోరుకోవాలి. యోగి అయినటువంటి వాడు సహజంగా తన మనసు అంతర్ముఖం అవటానికి అనువైనటువంటి ప్రదేశాన్ని ఎంచుకుంటూ ఉంటాడు. అయితే ఈ విధంగా బయట ఏకాంతమును మనం కోరుకుంటూ దాన్ని వెతుక్కోవడమే కాకుండా అసలైన ఏకాంతం ఎక్కడుందో అక్కడికి వెళ్ళగలుగుతూ ఉంటాడు, వెళ్ళగలగాలి యోగి. ఏకము అంటే ఒక్కటే ఉన్నది, ఏకం ఒక్కటే ఉన్నది, బ్రహ్మమే సత్యము, భగవంతుడే సత్యము. అలాంటి సత్య వస్తువేదో ఆ సత్యము యొక్క చివరి వరకు దాని యొక్క పూర్ణములోకి వెళ్ళగలటమే ఏకాంతము. అంటే అటువంటి స్థానాన్ని ఎప్పుడు కూడా యోగి అది అనుభవిస్తూ ఉంటాడు. అంటే తన మనస్సును ఎప్పుడూ కూడా ఏకాంతములోనే ఉంచగలుగుతాడు. మన దేహము లోపలనే సాధన చేస్తూ మన దేహము లోపలనే అటువంటి ఏకాంతాన్ని పొందుతూ ఉంటాడు. కావున మనస్సుని ప్రశాంతంగా ఉంచుకోగలిగితే, మనస్సుకి ఏకాంతత అంటే ఏమిటో తెలియగలిగితే, ఆ ఏకాగ్రతలోకి వెళ్ళడానికి మనసు ఎప్పుడూ కూడా అది అది ఎప్పుడూ కూడా దానికి తగినటువంటి విధానములో అంటే సమాయత్తమవుతూ ఉంటే, ఏకాంతములోకి వెళ్ళిపోవడానికి ఎప్పటికప్పుడే అది సమాయ సమాయత్తమైపోతూ ఉంటే గనక, ఎప్పుడు కాస్త వీలు దొరికితే అప్పటికే అది లో లోపలికి వెళ్ళిపోవడం సిద్ధంగా ఉండేటువంటి మనస్సు కలిగి ఉండడమే నిజమైన ఏకాంతము. ఏమాత్రం కొద్దిపాటి అవకాశం వచ్చినా మనస్సు లోలోతులకు వెళ్ళిపోయేటువంటి విధానములో మనం అభ్యాసం చేయటమే నిజమైన ఏకాంతం. కనుక బయట ఎందరిలో ఉన్నా, ఎంతటి పలువురితో కూడినటువంటి వాతావరణం మన చుట్టూ ఉన్నప్పటికీ కూడా ఎన్నో శబ్దాలతో కూడినటువంటి వాతావరణం తప్పదు. ఈనాడు సభ్య సమాజములో అన్నింటి మధ్య మనం ఉంటున్నాం కనుక అవి ఏమీ లేకుండా మనం ఏకాంత ప్రదేశంలోకి వెళ్ళడం అనేది సాధ్యం కాదు. కానీ అవన్నిటి మధ్యలో ఉంటూ కూడా మనస్సుని ప్రశాంతంగా ఉంచుకుని ఆ ఏకాంత స్థానం ఏంటో మనసుకి అర్థమైతే, మన లోలోతులకి దాన్ని పంపించుకోగలిగితే ఎన్నింటి మధ్య ఉన్నప్పటికీ కూడా ప్రశాంతంగా దాన్ని అనుభవించగలుగుతుంది, ప్రశాంతంగా దైవ ధ్యానములోకి వెళ్ళగలుగుతుంది మనస్సు. కానీ మనసుకి ఆ ఏకాంతం తెలియకపోతే మనం చుట్టూ ఎంత నిశ్శబ్ద వాతావరణాన్ని కల్పించినా లోపల అది అలజడిగా ఉంటే అది ఏకాంతంలోకి వెళ్ళలేదు. కనుక ఎప్పుడూ కూడా మన మనసుకి మనము తర్ఫీదిస్తూ ఉండాలి, అది ఏకాంతములోకి వెళ్ళేటట్టుగా. నీకు దిక్కులు చూడడానికి బయట ఏమీ లేదు అనేటువంటి జ్ఞానాన్ని దానికి అందిస్తూ ఉంటే అది ఎప్పటికప్పుడే తన లోపలికి వెళ్ళటానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. ఎక్కడ ఏ కొద్ది అవకాశం వచ్చినా అది ఏకాంతంలోకి వెళ్ళిపోతుంది. అదే మన అంతరములో ఉన్నటువంటి ఏకాంతము. పరమాత్మ యొక్క సాధనలో మనం అవలంబించుతున్న పద్ధతుల్లో మనం పొందేటువంటి ఆ యొక్క అనుభూతిని మనం ఏ స్థానాన్ని అనుసరించి మనం దాన్ని అందుకుంటున్నామో అక్కడికి వెళ్ళిపోవడానికి మనసు ఉద్రిక్తమవుతూ ఉంటుంది. ఈ రకంగా ఆ మనసుకి మనం అలవాటు చేయాలి, అభ్యాసం. ఎందుకంటే అలవాటు చేయడం ద్వారానే ఏదైనా సరే సాధ్యమవుతుంది, అభ్యాసం ద్వారా. అది ఎవరికి వాళ్ళమే చేసుకోవాలి, అదే నిజమైన ఏకాంతము. కనుక యోగి ఎప్పుడూ కూడా ఏకాంతములో ఒంటరిగా, ఎందుకంటే ఒంటరిగానే ఉంటాడు, ఒంటరిగానే, ఇంకా రెండు లేదు, ఉన్నది తానే, తానే సర్వం. కనుక ఒంటరిగానే ఉండాలి. కనుక ఆత్మధ్యాన పరాయణుడు ఎప్పుడూ కూడా బయట తాను తానుగా ఒంటరిగా ఉండే ప్రయత్నమే చేస్తాడు. కానీ లోతుల్లో ఉండేది తానొక్కడే. ఆ ఏకాంతములో తానుగా ఆత్మగా ఒంటరిగానే ఉంటాడు, అక్కడ అన్యమునకు చోటు లేదు. కనుక ఒంటరిగా నివసిస్తూ ఈ యొక్క చిత్తమును ఇంద్రియములను కూడా వశము చేసుకున్నటువంటి వాడే ఎప్పుడైతే ఏకాంతములో ఒంటరిగా ఉన్నాడో చిత్తము ఇంద్రియములు వాటంతట అవే పడిపోతాయి. ఎందుకంటే ఈ మనసుకి ఇంద్రియాలకి అక్కడ ఏకాంతం కుదరకపోతే, ఆ మనసుకు అక్కడ ఏకాంతము లేకపోతే ఆ మనసు ఇటువైపుకు వస్తే ఇవన్నీ అలజడి సృష్టిస్తాయి. కానీ మనసు అక్కడ ఏకాంతంలోకి వెళ్ళిపోతే అసలు వీటికి నిర్వీర్యమే, వీటికి శక్తే ఉండదు. కనుక ఇంద్రియాలు మనస్సు కూడా వాటంతట అవే స్వాధీనంలోకి వచ్చేస్తూ ఉంటే ఎప్పుడైతే నీకు ఆ ఏకాంత స్థలాన్ని సేవించడం తెలుస్తుందో, అర్థమవుతుందో, దాన్ని పట్టుకోగలిగితే, ఆ ఏకాంతం అభ్యాసం చేయగలిగితే చిత్తేంద్రియములు వాటంతట అవే ఉపశమనమును పొందుతాయి.
అది యోగి యొక్క స్థితి. అలా చిత్తమును ఇంద్రియాల్ని వశపరుచుకున్నటువంటి వాడికి సంగ్రహ బుద్ధి ఉండదు. అంటే దేన్ని కూడా పరిగ్రహించాలి, పోగు చేసుకోవాలి, వారి నుంచి వీరి నుంచి ఇవి సేకరించాలి అనేటువంటి భావనే రాదు. ఎందుకంటే ఇంక వేటి అవసరము వాడికి ఉండదు, అవసరమే లేదు, అవన్నీ చాలా అల్పములైపోతాయి. కనుక భౌతికములో మనం పెట్టుకోవాలి నియమాన్ని. ఎందుకంటే సంగ్రహణం అనేది ఎక్కువైపోతూ ఉంటే ఆశలు పెరిగిపోతూ ఉంటాయి. ఎంతెంత మన సేకరణ అనేది చేస్తూ ఉంటామో అవసరానికి మించి సేకరణ చేస్తున్నాం. ఈరోజు చూడండి, మనము బయట ప్రపంచంలో మనము జీవిస్తున్నామంటే నిజానికి మానవుడికి వాస్తవానికి ముఖ్యమైన అవసరాలు కొన్ని ఉన్నాయి. అవసరాలు తీర్చుకోవడం అనేది ధర్మం అవుతుంది అది. ఎందుకంటే మనము భౌతిక దేహముతో ఉన్నాం కనుక దానికి కాస్త ఆహారము, అలాగే దాని ఉండడానికి కాస్త నివాసము, దాని ఆచ్ఛాదన, ఇవన్నీ కూడా నిత్య అవసరాలు మనిషికి. కనుక ఇవన్నీ అనుభవించడానికి కొద్ది ఉపాధి ఉండాలి, ఏదో ఒకటి మన వ్యవహారం ఉండాలి, ఇవన్నీ అవసరాలే. కానీ ఈ రోజున మనము సేకరణ చేసేవి, మనం పోగు చేసుకునేవి అవసరములా అంటే కాదు, అవసరానికి మించి శృతి మించి పోగు చేస్తున్నాం, కూడబెడుతున్నాం, వాటిని సేకరణ చేస్తున్నాం. ఇంకా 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 దాన్ని సేకరణ చేసి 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 చివరికి లోభత్వాన్ని పొందుతున్నాం. ఆ విధంగా ఉండడం వల్ల క్రమేపీ మనకు ఆశలు పెరిగి క్రమేపీ మన ఆత్మ అనేది అధోగతిలోకి వెళ్ళిపోతున్నాం. ఆత్మను ఉద్ధరించుకోవడానికి బదులు ఏం చేస్తున్నాం? అధోగతిని పొందించుతున్నాం. కనుక ఈ పరిగ్రహణ అనేది ఎంత ఎక్కువ అవుతుందో అంతంత ఆత్మోద్ధరణ నుంచి కిందకి దిగజారిపోతాం. కనుక సాధకుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ కూడబెట్టడం అనేది ఎంతవరకు పరిమితము, వాటంతట అవి సునాయాసముగా వచ్చి చేరితే దాన్ని సద్వినియోగపరచడం అనేది ధర్మము. అంతేకాని అన్నిటినీ కూడా ఇంకా ఇంకా ఎంతో పోగు చేసి దాన్ని కూడబెట్టి దాన్ని ఎవ్వరికీ చెందకుండా దాన్ని దాచి అలా దాని పట్లే మనసును పెట్టి ఉంచితే పరమాత్మ యొక్క ధ్యాసలోకి మనసు ఎప్పుడు వెళ్తుంది? వెళ్ళనే వెళ్ళదు. ఇవి ఎంత పెరుగుతాయో అంతంత పరమాత్మ ధ్యాస తగ్గిపోతుంది. ఈ భౌతికములో ఈ భోగాలు భాగ్యాల పట్ల మనసుకి ఎంతటి ప్రియత్వం వస్తుందో అంతంత భగవంతుని యందు ప్రేమ అనేది ఉడిగిపోతుంది, తగ్గిపోతుంది. కావున ఎవరికి వాళ్ళమే గుర్తించాలి పరిగ్రహణము. అలాగే ఇతరుల నుంచి సేకరిస్తూ ఉంటారు, ఏదో విధంగా కూడబెడుతూ ఉంటారు. కానీ ఇది చాలా మరి ఒక విధంగా మనల్ని మనం అధమం వైపు నడిపించుకోవడమే. ఎందుకంటే ఇతరుల నుంచి ఏది సేకరణ చేసినా గ్రహించినా దానితో పాటు వారి నుంచి మనకు సంక్రమించినటువంటి ఏ ధనమైనా ఇంకొకటైనా ఏదైనా సరే దానితో పాటు తప్పకుండా వారి కర్మల్ని కూడా స్వీకరించాలి మనం.
ఎందుకంటే ఎప్పుడు కూడా ఏది కూడా ఉట్టనే మన అనుభవానికి రాదు. ఎప్పుడైతే నువ్వు ఇతరుల యొక్క నుంచి ఏదైతే సేకరణ చేస్తున్నావో వారి యొక్క ధనాన్ని కానీ ఏదైనా సరే మనకి అనుమతి అంటే మన వరకు మనకి ఏమేమి మన పట్ల ఉన్నాయో, గత జన్మ నుంచి మనకి ఏమేమైతే సంప్రాప్తం అవ్వాల్సి ఉన్నాయో అవి మనకి ఎలాగూ చేరిపోతాయి. కానీ మనం ఏం చేస్తున్నా ఆ చేరిపోయిన వాటితో తృప్తిని పడకుండా ఇంకా అధికంగా అధికంగా కూడబెట్టాలని ఒక విధంగా వారిని వీరిని యాచన చేస్తున్నాం, అడుగుతున్నాం. ఇది ఎంత నికృష్టమండి. ఎప్పుడైతే మనం యాచన చేశామో, అలా ఎప్పుడైతే దాన్ని సేకరణ చేయటం మొదలుపెట్టామో, ఎప్పుడు కూడా ఇచ్చువాడు చెయ్యి పైన ఉంటుంది, తీసుకునేవాడు చెయ్యి కింద ఉంటుంది. అప్పుడు ఇచ్చువాడు వస్తువు రూపే కావచ్చు, ఇంకే రూపేనా కావచ్చు, దాన్ని మనం ఎప్పుడైతే స్వీకరణ చేశామో దానితో పాటు వారి కర్మని కూడా మనం స్వీకరణ చేయాలి. మరి ఇది ఎంతమంది కర్మని మనం స్వీకరణ చేయగలం? మన కర్మల్ని మనమే దగ్ధం చేసుకోలేకపోతున్నాం. ఎంతో జ్ఞానం ఉంటే తప్ప కర్మల్ని దగ్ధం చేసుకోగలిగే శక్తి చాలా కొద్ది మందికే ఉంటుంది. జ్ఞానాగ్ని దగ్ధ కర్మాణి మహామహాయోగులు లేదా ఈ లోక హితము కొరకు ఒక్కొక్కసారి మహనీయులు ఏదైనా అలా లోక కళ్యాణం కొరకైనా క్రియలు చేపట్టినప్పుడు అనేక మందిని సేకరణ చేయగలుగుతున్నారు, వాళ్ళు చేయొచ్చు. కానీ వాళ్ళు ఒక జ్ఞాన భావనతో సేకరణ చేస్తూ ఉంటారు, అవి స్వీకరణ చేస్తూ ఉంటారు. తామేమీ కాని స్థితిలో నుంచే అవన్నీ స్వీకరణ చేసి లోక కళ్యాణ నిమిత్తం దాన్ని ఉపయోగిస్తూ ఉంటారు. అటువంటి వారికి ఒక్కరికి అవి ఏ రకమైనటువంటి సక్తతని కలిగించవు, వారికి ఏ పాపము అంటదు, ఏ బంధనాలు రావు. అంతకు మించి సామాన్య భావంతో ఉన్నవాడు కనుక ఇతరుల నుంచి తన స్వార్థం కొరకు కనుక పరిగ్రహణ చేస్తే, తన యొక్క ఈ స్వార్థపూరితమైనటువంటి జీవనాన్ని గడపడం కోసం, దీని యొక్క భోగభాగ్యాల్ని పెంచడం కోసం, దీని యొక్క అధికారాల్ని పెంచడం కోసం కనుక సేకరణ చేస్తే అది చాలా నికృష్టమైపోతుంది. దానివల్ల అనేక మంది కర్మదోషాలు మనల్ని అంటుకోవడం వల్ల ఆత్మ విషయంగా ఈ యొక్క ఆధ్యాత్మిక విధానములో ఎంతో ముందుకు వెళ్ళవలసిన వాళ్ళం కూడా కిందకి దిగజారిపోయే ప్రమాదం ఉన్నది. కనుక సాధకుడికి, ముఖ్యంగా ఈ యోగాభ్యాసం ఉన్నటువంటి యోగులకి, మహనీయులకి భగవానుడు తప్పకుండా ఈ నియమాన్ని పాటించాలి అనేటువంటి విధానాన్ని ఇక్కడ ఏర్పాటు చేశారు. ఇదేంటంటే అపరిగ్రహం, ఎప్పుడూ కూడా ఏది కూడా గ్రహణము చేయవద్దు అనేటువంటి భా విధానాన్ని ఏర్పాటు చేశారు. అటువంటి యోగి యోగాభ్యాసము చేయవలను. కనుక యోగాభ్యాసం చేయాలనుకునేటువంటి యోగి ఈ నియమాల్ని పాటించాలి. కనుక ఏకాంతమును మనము కోరుకోవాలి, ఆ ఏకాంతాన్ని అనుభవించే స్థితికి మనం వెళ్ళాలి. అలానే అక్కడ ఒంటరిగానే సాధన, అంటే తానైనా తాను తప్ప ఇంకేమీ లేని స్థితే ఒంటరి స్థానం.
అటువంటి స్థానాన్ని ఉంటూ చిత్తమును ఇంద్రియాలను నిగ్రహించుకున్నటువంటి వాడే, సంగ్రహ బుద్ధి లేనటువంటి వాడే, దేని నుంచి ఏమీ స్వీకరణ చేయనటువంటి వాడే. అలాగే ఎవరి నుంచి ఏమీ స్వీకరణ చేయకూడదు. అలాగే లోపల తాను ఒంటరిగా ఏకాంతంలో ఉన్నప్పుడు ఏది స్వీకరణ చేయవలసిన అవసరమే వాడికి ఉండదు, తాను తానుగా ఉంటాడు. ఇలాంటి స్థితికి వచ్చినటువంటి యోగే యోగాభ్యాసము చేయవలను అని చెప్పి భగవానుడు యోగం అనేది ఎవరు చేయాలో, వాడికి ఎటువంటి లక్షణాలు కలిగి ఉండాలో, యోగి అంటే ఎలా ఉండాలో మనకి వివరించారు. మరి ఈ ధ్యాన అభ్యాసం గురించి చెబుతూ భగవానుడు ఇక్కడ అసలు ధ్యానం ఎలా చేయాలో ఇప్పుడు మనకి రెండు శ్లోకాల ద్వారా వివరించి చెప్పబోతున్నారు. ధ్యానానికి ఎంచుకునేటువంటి ప్రదేశంతో సహితంగా ఆసనంతో కూడి ఏ విధంగా ధ్యానము చేయవలసి ఉంటుందో మనకి వివరిస్తారు.